సుభాష్ చంద్రబోస్ జయంతే కాని వర్ధంతి లేని మహావీరుడు. సాయుధ పోరాటమే ధ్యేయమని, స్వాతంత్ర భారతావని మన స్వప్నమని బలంగా నమ్మి ఇందుకు ప్రతి భారతీయుడు సైనికుడుగా మారాలని పిలుపునిచ్చారు నేతాజీ. ఈ నెల ఇరవై మూడున నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా కథనం. నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను అంటూ స్వాతంత్ర్యం కోసం పోరాడిన భారతదేశ కీర్తి కిరీటం, మరణం లేని అమరుడు. భారత్కు ఆయుధాలతో పోరాడటం తెలుసని ప్రపంచానికి చాటి చెప్పిన మహోన్నతుడు. స్వాతంత్ర పోరాటం అహింసా మార్గంలోనే కాదు, వీరమార్గంలోనూ బ్రిటిషర్లపై పోరాడదామని పిలుపునిచ్చిన మహావీరుడు. సాయుధ పోరాటం ద్వారా ఆంగ్లేయులను దేశం నుంచి తరిమి కొట్టవచ్చునని నమ్మి అది ఆచరణలో పెట్టిన యోధుడు సుభాష్ చంద్రబోస్. రెండుసార్లు భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షుడిగా ఎన్నికైనా గాంధీజీతో సిద్ధాంతపరంగా విభేదించి ఆ పదవికి రాజీనామా చేశారు. గాంధీజీ ఆచరించిన అహింసావాదం మాత్రమే స్వాతంత్ర సాధనకు సరిపోదని, పోరుబాట కూడా ముఖ్యమని బోస్ బలంగా నమ్మారు. ఈ అభిప్రాయంతోనే ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనే రాజకీయ పార్టీని కూడా స్థాపించారు. ఆజాద్ హిందూ ఫౌజ్ను స్థాపించి దేశానికి స్వాతంత్ర్యం తీసుకురావడంలో కీలక పాత్ర వహించారు. అయితే నేతాజీ మరణం వెనుక ఉన్న మిస్టరీ ఇంకా వీడలేదు. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఇరవై రెండున నేతాజీ ప్రయాణించిన యుద్ధ విమానం ప్రమాదానికి గురై ఆయన వీరమరణం పొందినట్లు జపాన్ రేడియో ప్రకటించింది. అయితే ఈ ప్రకటనపై భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం నేతాజీకి సంబంధించి వంద సీక్రెట్ ఫైళ్లను విడుదల చేసినప్పటికీ ఆయన మరణం వెనుక కారణాలు ఇప్పటికీ ప్రపంచానికి ఓ మిస్టరీలానే మిగిలిపోయింది. భారత స్వాతంత్ర సంగ్రామ చరిత్రలో సుభాష్ చంద్రబోస్ అనే పేరు ఒక అగ్ని జ్వాలలా ప్రకాశిస్తుంది. పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడున ఒడిశాలోని కటక్లో జన్మించిన ఆయన చిన్ననాటి నుండే అసాధారణ మేధస్సు, అపార దేశభక్తితో ఎదిగారు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడటమే తన జీవిత లక్ష్యంగా ఎంచుకున్నారు. ఇండియన్ సివిల్ సర్వీస్ వంటి అత్యున్నత ఉద్యోగాన్ని కూడా దేశ స్వాతంత్ర్యం కోసం త్యజించిన నేతాజీ త్యాగం ఆయనకు దేశంపై ఉన్న అపార ప్రేమకు నిదర్శనం. నేతాజీ జీవితం మనకు చెప్పే సందేశం ఒకటే, దేశం కోసం త్యాగం చేయడమే నిజమైన దేశభక్తి. ఆయన ఆశయాలు, ఆలోచనలు నేటికీ యువతకు ప్రేరణగా నిలుస్తున్నాయి. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా ఆయన త్యాగాలను స్మరించుకుని దేశసేవకు అంకితభావంతో ముందుకు సాగుదాం.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ నర నరాలలో దేశం యొక్క స్వాతంత్రం కోసం ఉప్పొంగి ఉరికిలో పెట్టినటువంటి నవయవ్వన యువకుడు సుభాష్ గారు. ఆయన దేశం కోసం చేసినటువంటి నిస్వార్థమైన సేవ ఇది. ఆజాద్ హింద్ ఫౌజ్ ఏర్పాటు చేయడమే కాకుండా రంగూన్ దగ్గర నుంచి మొదలు పెడితే జపాన్, జర్మనీ దాకా బయలుదేరిండ్రు. ప్రతి చోట తన సపోర్ట్, మద్దతు తీసుకొని బ్రిటిష్ వాళ్ళని ఈ దేశం నుంచి ఎలగొట్టాలన్న తపన ఆయనలో ఉండేది. ఒక మామూలు సామాన్యమైన వ్యక్తి, ధనికుడు ఆయన, యాక్చువల్గా బేసిక్గా is a sound person అయినప్పటికీ దేశం కోసం త్యాగం చేసినటువంటి ఇంతమంది పేర్లు చెప్తే అట్లా భగత్ సింగ్ ఒకడు అనిపిస్తుంది, ఇటు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అనిపిస్తుంది. సుభాష్ చంద్రబోస్ గారు ఒక మంచి సైన్యాన్ని తయారు చేసి, ఆ సైన్యం కూడా మామూలుది కాదండోయ్, మొగుడు పెళ్ళాలుంటే ఎక్కడ ఈ దేశ స్వాతంత్రానికి నా భర్త ఆటంకం వస్తాడో అని చెప్పేసి భర్తనే చెప్పిన మహిళలు ఉన్న సంఘం అది. అలాంటి ఆజాద్ హింద్ ఫౌజ్ను ఏర్పాటు చేశాడు. అంటే అలాంటి దేశభక్తులు ఉండబట్టి ఆ రోజు సుభాష్ చంద్రబోస్ గారు స్వాతంత్రపు అంచులల్లో ఉన్న టైంకు ఆయన దురదృష్టకరమైన సంఘటన, అది ఇప్పటికి కూడా నిజం తేలలేదు, సజీవంగా ఉన్నారా ఆయన మరణం అనేది లేదని చెప్తుంటారు. అలాంటి వ్యక్తి ప్రయత్నమే నేడు మనం ఆ ఫలితాలను అనుభవిస్తున్నాం. అలాంటి యువత రావాలని చెప్పేసి సుభాష్ చంద్రబోస్ను ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి ప్రతి సంవత్సరం నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క జన్మదినాన్ని మనం అక్కడ ఘనంగా బస్టాండ్ సమీపంలోని వారి విగ్రహానికి పూలదండలు వేసి నివాళులు అర్పిస్తూ ఉంటాం. నేను యువతకిచ్చే సందర్భం ఒకటే, మీరు సుభాష్ చంద్రబోస్ లాంటి, భగత్ సింగ్ లాంటి ఆశయాలను మీరు పాటించండి. దానివల్ల ఈ దేశం సమగ్రంగా జరు అభివృద్ధి చెందుతుంది. సినిమా యాక్టర్లు, పొలిటికల్ లీడర్ల మీద అభిమానం పెంచుకుంటే మనం పతనమవుతాం. దయచేసి నా మాట వినండి. Thank you.
జనవరిలో ఇద్దరు మహానుభావులు జన్మించారు. వివేకానంద, స్వామి వివేకానంద జనవరి పన్నెండో తారీఖు, మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ జనవరి ఇరవై మూడో తారీఖు వారి జయంతి ఉంది. ఈ రెండు జయంతులను మనము దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి వినోదాత్మకంగా, మంచి సంతోష సందే సందేశాత్మకంగా చేసుకోవాల్సిన పరిస్థితి. ఈ యువత గురించే వీళ్ళిద్దరు కూడా యువతను ఆదర్శంగా చేసుకోవాలి. యువతను మనము వాళ్లకు ఒక దిశానిర్దేశం చేయాలని వాళ్ళ జీవితం మొత్తం త్యాగం చేశారు. అట్లాంటి మహానాయకులు జన్మించిన ఈ జనవరిని మనము ఎంతో ఉత్సవంగా, ఎంతో బ్రహ్మాండంగా చేసుకోవాలి. నేతాజీ సుభాష్ చంద్రబోస్కు ఓన్లీ జన్మ జన్మనే కానీ మరణం అనేది లేదు. ఇంతవరకు వారు అసలు మరణించుర్రా జీవించుర్రా అనేది ఎవరికి తెలియదు. మన యువతను ఒక మంచి దారిలో పెట్టి ఒక ఫ్యూచర్లో మన భారతదేశాన్ని ప్రపంచాన్నే శాసించే దిశగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.